మేము Jagadeesh Marine Exportsని మేజర్గా చేసేది headless, head on, P D, P D tail ons, cooked products చేస్తాం. Skewers, all kinds of valuation world wide. మా major like customers like Walmart, Sysco, Metro Cash and Carry, వీళ్ళందరూ వాళ్ళ రిక్వైర్మెంట్స్ ప్రకారం very proud to say we we meet all the world class demands from this facility. At the same time మేము రీసెంట్గా థింక్ చేసింది ఏంటంటే, మార్కెట్లో వచ్చే ష్రింప్ కానీ ఫిష్ కానీ దొరికేదంతా అన్ఆర్గనైజ్డ్గా ఉంటుంది. సో మోస్ట్లీ మనం చూస్తే అన్హెల్దీ కండిషన్స్లో అమ్ముతూ ఉంటారు, రోడ్ల పక్కన హైజీన్గా లేని ఈ దగ్గర అక్కడ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో మేము ఏమనుకున్నామంటే రీసెంట్గా why India should, మనం అన్ని ఎక్స్పోర్ట్స్ ఎందుకు చేయాలి, India market already economy is growing so big and అందరూ ఎఫర్టబిలిటీ పెరిగింది. అండ్ ప్రా చాలామందికి మమ్మల్ని అడిగేది ఏంటంటే ఇండియాలో ఎందుకు దొరకవు, మీరు ఓన్లీ ఎక్స్పోర్ట్ ఎందుకు చేస్తారు. ఈ అన్నీ దృష్టిలో పెట్టుకుని మేము ఇండియాలో కూడా ఎందుకు ఈ ప్రోడక్ట్కి బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ ఎందుకు ఇవ్వలేమనే దాంతో స్టా pond to plate అనే బ్రాండ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో రీసెంట్గా మేము ఎవరికైనా ఒక హౌస్ వైఫ్కైనా లైక్ బ్యాచులర్ అయినా ఎవరైనా క్లీన్ చేయకుండా ఇలా జస్ట్ ఒక half K G pack four fifty four గ్రామ్స్లో నీట్గా సైజ్ వైజ్ గ్రేడ్ చేసి క్లీన్ చేసి డైరెక్ట్గా వండుకునే విధంగా ఇది ఫ్రెష్గా మెటీరియల్ని హోమ్ డెలివరీ చేసే పద్ధతిలో మేము స్టార్ట్ చేసాం. ఇప్పుడు మన ఏరియా నుంచి వెళ్ళిన వాళ్ళు, కోస్టల్ ఏరియాలోంచి వెళ్ళిన వాళ్ళకి ఫ్రెష్ మెటీరియల్ బెంగళూరు కానీ హైదరాబాద్, Chennai, any major cities in India, south part of India. But మాకు ఓవరాల్ మేము డౌన్ the line ఇంకా ఫ్యూ మంత్స్లో పాన్ ఇండియా ఎలా సప్లై చేయాలని చూస్తున్నాం. మా ఐడియా అయితే కనుక డైరెక్ట్ ఫార్మర్ నుంచి మెటీరియల్ కొని హైజీన్ కండిషన్లో ప్రాసెస్ చేసి దాన్ని హౌస్ హోల్డ్కి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అందించడం అన్నది. ఇలా పాలు ఆల్రెడీ మార్కెట్లో పొద్దున్నే పాలు వెళ్ళినప్పుడు రొయ్యలు ఎందుకు వెళ్ళవని మేము దీని గురించి చాలా స్టడీ చేసాం, ఆల్మోస్ట్ ఒక six months study. So we found it very, ఇదేం పెద్ద రాకెట్ సైన్స్ కాదు, మేము చేయగలమని ప్రూవ్ చేసాం. ఆల్రెడీ మార్కెట్లో మంచి దీనికి డిమాండ్ వస్తుంది. స్లోగా మిగతా cities, major cities కూడా ఎక్స్పాండ్ చేయడం జరుగుతుంది. ఇది డైరెక్ట్లీ, ఇండైరెక్ట్లీ, because మేము డైరెక్ట్గా చిన్న స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ నుంచి ప్రొక్యూర్ చేయడానికి మోర్ స్కోప్ ఉంది ఇండియా మార్కెట్లోని. సో కొన్న వెంటనే కనుక ఆ ఫార్మర్ నుంచి తీసుకోవడం, ఆ స్పా ఫార్మర్ నుంచి డైరెక్ట్గా పే చేయటం జరు I mean స్పాట్లో పే చేసి మేము ఈ మెటీరియల్ని అది ఎంత హెల్ప్ఫుల్ అవుతుంది మార్కెట్ ఎక్స్పాన్షన్కి, దీని గురించి చాలా ఎలాబరేటెడ్గా స్టడీ చేసాం. And we are expecting a very good, చాలా మంచి రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం దీంట్లో రాంగ్ లాంగ్ రన్లో. సో ఈ ఈ విధంగా అన్ని కంపెనీలు ఒకదాని తర్వాత వస్తే కనుక మనం ఎక్స్పోర్ట్ మీదే డిపెండ్ అవ్వాల్సిన నెసెసిటీ లేదు. లోకల్ కన్జంప్షన్ కూడా పెరుగుతూ మొదలెడితే కనుక it really helps the local farmers in a bigger way.
Yeah.
ఇప్పుడు మేము ఈ లోకల్లో చేసే ప్రోడక్ట్ చాలా కన్జ్యూమర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. దానివల్ల మోస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే హౌస్ వైఫ్ కానీ ఎవరన్నా దీన్ని వెంటనే డైరెక్ట్గా తీసి కుక్ చేయటం కానీ very easy to cook, three to five మినిట్స్లో కుక్ అవుతుంది. అండ్ క్లీన్ చేసి హైజీనిక్ కండిషన్లో ఉండటం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ దీంట్లో ఇంకా మీకు హెల్త్ విషయంలో ఎనీ ఇష్యూస్ ఉండవు. And it's totally traceable product అండి. Everywhere it's a non antibiotic, no pesticide, no no preservative, no chemicals in this product అండి. So this guarantee we are giving and it's a total certified by F S S I, HACCP, all certified product అండి ఇది మెయిన్లీ. ఈ ఈ రొయ్యలు మేము న్యాచురల్గా ఎప్పుడైతే తీసుకొచ్చామో మాకు ఈ పిల్లలకి కానీ అదే అన్ని ఆరోగ్యపరంగా కాల్షియం కంటెంట్ హైగా ఉండటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది పిల్లలకు కూడా. అండ్ నో బోన్, మెయిన్ ఏంటంటే చికెన్ కానీ ఇది చేస్తే బోన్ ఇవన్నీ ఉంటుంది. ఇది ఫ్రెష్ లీన్ మీట్ కాబట్టి ప్రిపరేషన్ క్లీన్గా చేసుకుంటే పిల్లలకు కూడా చాలా టేస్టీగా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అనుకుంటున్నాను నేను ఇది. అండ్ ఇన్ అ లాంగ్ రన్లో మేము వీటిని కూడా ready to cook like breaded, battered products కూడా ఇండియాకి ఇంట్రడ్యూస్ చేస్తాం. వాళ్ళు ఏం లేదు, జస్ట్ ఫ్రై చేసుకుని టూ మినిట్స్లో త్రీ మినిట్స్లో స్నాక్ కింద కూడా చేసుకోవడానికి వెరీ ఈజీగా ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఫర్దర్గా మా ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఉన్నాయి. ప్రోడక్ట్లో ష్రింప్ చాలా ప్రోటీన్, హై ప్రోటీన్ ఉంటుంది, ఈజీ డైజెస్టబుల్ అండ్ పిల్లలకి చాలా ఈజీగా ఫ్లేవర్డ్గా స్వీట్నెస్ అన్నీ ఉంటాయి. ఏంటంటే కుకింగ్ హ్యాబిట్స్ కొంచెం బెటర్ చేసుకోవటం, మన అలవాట్లు మార్చుకోవడం, డైలీ రొటీన్లో weekly at least once or twice మనం ష్రింప్ని తీసుకోవడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. కానీ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మీరు అదర్ ప్రోడక్ట్స్ లైక్ చికెన్ నుంచి వస్తే బర్డ్ ఫ్లూ హ్యూమన్ బీయింగ్కి వస్తుందని ఇనుంటాం మనం, చాలాసార్లు జరిగింది కూడా. అలాగే Beef and other animal products వల్ల మ్యాడ్ కౌ డిసీజ్ హ్యూమన్ బీయింగ్స్కి కంటామినేట్ అయ్యి అది చాలా ఇబ్బందికరమైన విషయం అయింది. కానీ మన హిస్టరీలో చూస్తే అక్వాటిక్ యానిమల్ నుంచి ఏ డిసీజు కూడా హ్యూమన్కి రావడం అన్నది ఎప్పుడు నేను నా నాకు తెలుసుండి జరగలేదు. అలా జరిగే విషయం చాలా మినిమల్ రిస్క్ ఉంది మనకి. సో డెఫినెట్లీ చాయిస్ మనం తీసుకుంటే aquatic animal is much much superior than any animal in as a alternative protein అండి. So I I feel please consume shrimp weekly and save the Indian farmers అండి.
ఇప్పుడు ఈ Jagadeesh Marine Exports అనేటువంటిది మీ రైతులకి మీరు ఏ అంశాలలో పంట విత్తనం వేసే రోజు నుంచి పంట పట్టుబడి వరకు కూడా ఏ అంశాల మీద అవగాహన కల్పిస్తారండి?
మేము యూజువల్గా ప్రతి రైతు ఆల్మోస్ట్ మాకున్న రైతులందరూ మాతో రెగ్యులర్ టచ్లోనే ఉంటారు. సో మేము వాళ్ళకి గైడెన్స్ ఇస్తాం, ఏ ఏ టైంలో సీడ్ చేయాలి, ఏ సైజులో అయితే హార్వెస్ట్ చేస్తే ప్రైస్లు స్టేబుల్గా ఉంటాయని అని రెగ్యులర్గా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి మమ్మల్ని కలుస్తూ ఉంటారు, రెగ్యులర్గా వాళ్ళని గైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
చేప, రొయ్య, పీతతో మనం చూసుకున్నప్పుడు ఏ కల్చర్ అనేటువంటిది కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు నేర్చుకోవడానికి తేలిగ్గా ఉంటుంది? కా సాగు విధానం కానివ్వండి, పట్టుబడి కానివ్వండి, మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఎలా ఉంటాయండి?
అంటే ఈజియెస్ట్ చేప అంటారు because ఎందుకంటే అది లో లో risk and లో మార్జిన్స్. హై రిస్క్ ఎప్పుడు హై రిస్క్ తీసుకుంటే హై మార్జిన్స్ ఉంటాయి. Shrimp is like three months crop కాబట్టి చాలామంది ఇష్టపడేది ఫాస్టర్ రొటేషన్ ఉంటుందని రొయ్యకి ప్రిఫర్ చేస్తారు. అండ్ because there మీరు క్రాప్ సక్సెస్ అయితే because మీకు హై మార్జిన్ ఉంటుంది ష్రింప్లో. ఫిష్కి వచ్చేటప్పటికి నైన్ మంత్స్ క్రాప్ కాబట్టి మోస్ట్ ఆఫ్ ఫార్మర్స్ గమ్మున ఇంట్రెస్ట్ చూపించరు faster rotation. But fish is always safe game నా ఎక్స్పీరియన్స్ అయితే కనుక.
పీతలండి?
పీతలు కొత్తగా వస్తున్నాయండి. పీతలకు ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే మనకి హ్యాచరీస్ లేవు, పీతలకి అసలు హ్యాచరీసే లేవు. సో ప్రస్తుతానికి అయ్యో చిన్న చిన్నవి ఉన్న అనాథరైజ్డ్ సెక్టర్లో. అట్ the same time మీకు సీ నుంచి వచ్చిన చిన్న పీతలు తీసుకుని దాన్ని ఫ్యాటనింగ్ అంటాం, అది ఫ్యాటనింగ్ చేయటం అది చేస్తున్నారు. అండ్ ఫీడ్ కూడా లేదు. అనాథరైజ్డ్గా చిన్న చిన్న ఏయో అదర్ చేపలు చనిపోయినాయి, ఉప్పు చేపలు అలాంటివి పట్టుకొచ్చి వాటికి ఫీడ్ చేయటం జరుగుతుంది. But it's a good sector, even every one I think రీసెంట్గా నాకు తెలుసుండి ఒక హ్యాచరీకి పర్మిషన్ ఇచ్చారు కాకినాడలో ఎక్కడో. So it's a good alternative అండి, ఎందుకంటే పీతకు మంచి డిమాండ్ ఉంది, ఎస్పెషలీ సింగపూర్ వీటిలన్నిటికీ లైవ్, ఈవెన్ మన సిటీస్లో కూడా అందరూ లైవ్ క్రాబ్ని ప్రిఫర్ చేస్తున్నారు, అఫోర్డబిలిటీ ఉంది. It's a good alternative because Fish ఫిష్తో పోలిస్తే crab more stronger animal shrimp కన్నా. So it's a good alternative and people are trying it a lot now.
ఫారెన్లో బుచరీ సెక్షన్కి సంబంధించి వచ్చి ఉపాధి అవకాశాల పరంగా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇరవై ఐదు వేల రూపాయల నుంచి మొదలు పెట్టుకుని ఐదు లక్షల రూపాయలు కూడా జీతాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. They are paying three star, five star, seven star hotels మనం తీసుకున్నట్లయితే. దీనిలో ఆక్వాకి సంబంధించి డిబోనింగ్ కానివ్వండి, బుచింగ్ సెక్షన్లో కానివ్వండి, స్కిల్ఫుల్గా ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? దాని మీద ఏమైనా మీ JME ఏదైనా అవగాహన చేయటం కానివ్వండి, అదేమన్నా దాని మీద ఏమైనా దృష్టి పెట్టారా? Are and D చేయటం కానివ్వండి, స్కిల్ పరంగా యూత్ని ఎంకరేజ్ చేయటం కానివ్వండి.
డెఫినెట్లీ అండి. మాకు దీనికి ట్రైనింగ్ అయితే మేము కాలేజెస్ నుంచి కొత్తగా బయటకు వచ్చిన స్టూడెంట్స్ని తీసుకోవడం జరుగుద్ది. వాళ్ళకి మేము ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ఇస్తాం. ప్రాసెసింగ్లో ఎలా చేయాలి, what is what అని, హెసప్ మాన్యువల్ని ఫాలో అవటం కానీ, ప్రాసెసింగ్ సైడ్ కానీ, అలాగే మిషనరీ సైడ్ I IIT నుంచి ఐటీఐ చేసిన వాళ్ళు అయితే కనుక వాళ్ళకి మిషనరీ సెక్షన్స్లో తీసుకున్న వాళ్ళు అవుతారు. మాకు మోస్ట్ ఆఫ్ the employees అయితే ఫ్రెషర్సే ఉంటారు. వాళ్ళందరినీ ట్రైన్ చేసుకుని మేము చేస్తాం ఎక్కువ. అండ్ ఈ ది ఈ ఇండస్ట్రీ మెయిన్ ఏంటంటే మోర్ ఎంప్లాయ్మెంట్ జనరేటింగ్ ఇండస్ట్రీ అండి. దగ్గర దగ్గర ఒక్కొక్క ఫ్యాక్టరీకి డైరెక్ట్లీ, ఇండైరెక్ట్లీ రెండు వేల నుంచి మూడు వేల మంది పనిచేస్తూ ఉంటారు ఒక్కొక్క ఫ్యా కంపెనీ నుంచి. So each plant requires thousand people. అంటే more than money, this is like లోకల్గా employment, especially women employment generate చేసే ఇండస్ట్రీ ఇది. సో దీన్ని ఇండస్ట్రీని మేము సెంట్రల్ గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేసేది ఇండస్ట్రీని కాపాడమని. ఇప్పుడు ఈ ట్రంప్ డ్యూటీస్ ఇవన్నీ వచ్చినాయి, దీన్ని ఏదోలాగా మీరు హ్యాండ్ హోల్డ్ చేయమని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. Or otherwise it will be real difficult for the local women and local employees అండి.
ఈ ఆక్వా రంగంలోకి కొత్తగా రావాలనుకుంటున్నటువంటి వాళ్ళకి, ఈ విభాగంతో అసలు సంబంధం లేనటువంటి ఐటీఎన్స్కి అసలు మీరు ఏం చెప్తారు? వాళ్ళు ప్రాథమికంగా నేర్చుకోవాల్సినటువంటి అంశాలేంటి? ఎక్కడ ఏమరపాటుగా ఉంటే నష్టపోయేటువంటి పెద్ద ఎత్తున లాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది?
Food is a good, I mean, food is the last one to get hit any bad scenarios అండి. సో ఫుడ్ బిజినెస్లోకి రావటానికి పెద్ద విషయం ఏం లేదు, ఎవరైనా రావచ్చు. కానీ మనకి కనుక వెరీ సీరియస్గా ఫుడ్లోకి వస్తున్నామంటే ఏదో ఈజీ కదా అని ఎంటర్ అవ్వకుండా దాన్ని లాంగ్ టర్మ్ ప్లాన్తో మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకుని వస్తే కనుక it's a good business and evergreen. ఫుడ్ని కాదని మనం హ్యూమన్ రేస్ ఉన్నంతకాలం ఫుడ్ అన్నది ఉంటుంది. అది ష్రింపే అవసరం లేదు. ఏ ఏ ఆక్వాకల్చర్, అగ్రికల్చర్, ఏ ప్రోడక్ట్ అయినా కూడా always the demandable product because population is growing and especially country like India, China ఇలాంటి కంట్రీలు చూస్తే ఎకానమీస్ చాలా ఇంప్రూవ్ అవుతున్నాయి కాబట్టి లోకల్ డి డిమాండ్ కూడా హై అవుతుంది because consumptions high ఉంటున్నాయి, ఎఫోర్డబిలిటీస్ బాగా పెరుగుతున్నాయి కాబట్టి it's a good industry. So anyone coming, it's always you're welcome. We're always there for for any guidance అండి.